Welcome to what channel. BV Pattabhiram శాస్త్రవేత్తలు బంగారు బాట. ఈ పుస్తకంలో ఎన్నో విలువైన విషయాలు ఉన్నాయి. మరి తెలుసుకుందామా? నా మాట. ఏ మహనీయుడి చరిత్ర చదివినా వారి బాల్యంలో ఇంట్లో పెద్దలు కథలు చెప్పేవారని, మానవతా విలువలు బోధించేవారని, మహాత్ముల చరిత్రలు చెప్పి ప్రేరణ కలిగించేవారని ఉంటుంది. ఇప్పుడు కాలం మారింది. కథలు చెప్పేవారు కంచికి చేరారు. తల్లిదండ్రులిద్దరూ ఉద్యోగాలు, వ్యాపారాలు లేదా ఇతర వ్యవహారాల్లో పడిపోయారు. సమిష్టి కుటుంబాలు సన్నబడిపోయాయి. మరి నేటి బాల బాలికలకు కథలు చెప్పేవారెవరు అంటే టెలివిజన్ అనే సమాధానం వస్తుంది. మన ముందు తరానికి సంబంధించిన మహనీయుల గురించి, వారు అనుసరించిన బాటల గురించి చెప్పేదెవరు? పిల్లలకు అటువంటి వారి గురించి ఒకటి రెండు పాఠాలు పెట్టినా మళ్ళీ మరొకరు వచ్చి ఆ పాఠాలు తీసేయడం జరుగుతుంది. అందుకే నేటి బాలబాలికలకు ఇటువంటి పుస్తకాల అవసరం ఉందనిపించింది. ఈ రచనలు చేశాను. వీటికి ప్రేరణ కలిగించిన వారిద్దరు మా నాన్నగారు, బావ రాజు సత్యనారాయణ గారు. ఆయన చార్టరు ఇంజనీరుగా ఉండేవారు. 93 ఏళ్ళు జీవించారు. రెండవ వ్యక్తి ప్రముఖ పాత్రికేయులు శ్రీ పొత్తూరి వెంకటేశ్వరరావు గారు. ఆయన ఆంధ్రప్రభ వారపత్రికలో ఈ వ్యాసాలు రాయించారు. దాదాపు 3 ఏళ్ల పాటు బాలలకు బంగారు బాట శీర్షికతో వీటిలో కొన్ని వ్యాసాలు ప్రచురించారు. వారికి, పత్రికా యాజమాన్యానికి కృతజ్ఞతలు. ఆంధ్రప్రభలో ఈ జీవిత గాథలు ప్రచురితమవుతున్న సమయంలోనే వేలాది పాఠకులు రాసిన లేఖలు నాలో ఎంతో ప్రేరణ కలిగించాయి. కొన్ని జిల్లాలలో హెడ్మాస్టర్లు పిల్లల చేత పాఠాలు అసెంబ్లీలో ప్రతి సోమవారం చదివిస్తున్నట్లు, శనివారం దానికి సంబంధించిన మౌలిక పరీక్ష నిర్వహిస్తున్నట్లు తెలిపినప్పుడు నాకెంతో ఆనందం కలిగింది. అలాగే కర్ణాటక, మహారాష్ట్ర ప్రభుత్వాలు తమ తెలుగు పాఠాల్లో 7, 9వ తరగతుల్లో నా వ్యాసాలు ప్రచురించినప్పుడు నాకు పరమానందం కలిగింది. ఈ సిరీస్లో ప్రస్తుతం 6 పుస్తకాలు మీకోసం సిద్ధంగా ఉన్నాయి.
అవి: 1. స్ఫూర్తి ప్రదాతలు, 2. జాతి రత్నాలు, 3. కళాకారులు, 4. సంఘ సేవకులు, 5. సాహిత్యవేత్తలు, 6. శాస్త్రవేత్తలు. ఇవి పిల్లలకే కాక పెద్దలకు కూడా స్ఫూర్తి కలిగిస్తాయని విశ్వాసం నాకుంది. అందుకే ఇవి చదవడం, చదివించడం, బాలబాలికలకు బహుమతిగా అందించడం, వారిలో ప్రేరణ కలిగించండి. ఈ పుస్తకంలో చక్కని చిత్రాలు గీసిన మా అన్నయ్య శ్రీ బివి సత్యమూర్తికి, ప్రముఖుల చరిత్రలు, పుస్తకాలు సంపాదించి పెట్టిన హితులు ఉన్నవారు వారందరికీ నమస్కృతులు. బివి పట్టాభిరామ్. ప్రగతి పథం వైపు ప్రయాణం. భూమికి ఆకర్షణ శక్తి ఉందని న్యూటన్ చెప్పే వరకు ప్రజలకు తెలియదు. దూరంగా ఉన్న వారితో మాట్లాడవచ్చునని టెలిఫోన్ వచ్చే వరకు మనకు తెలియదు. ఎక్కడో కొన్ని వేల మైళ్ళ దూరంలో ఉన్న వ్యక్తి కెమెరా ముందు నిలబడి మాట్లాడితే మన ఇంట్లో కూర్చొని టెలివిజన్లో చూడవచ్చునని బెడ్ కనిపెట్టే దాకా మనకు తెలియదు. అయితే ఆ శాస్త్రజ్ఞులు ఈ సాధనాలు కనిపెట్టడానికి ఎంత కృషి చేశారో, ఎన్ని కష్టాలు పడ్డారో మీకు తెలుసు. అదృష్టవశాత్తు వారికి ప్రజల సహాయ సహకార సానుభూతులు సమృద్ధిగా లభించాయి. కానీ కొంతమంది శాస్త్రజ్ఞులు పరిశోధనలు చేసి కొత్త విషయాలు కనిపెట్టినప్పుడు ప్రజలు వాటిని నమ్మలేదు. పైగా వారిని సమాజం నుంచి వెలివేశారు. భూమి కూడా ఒక గ్రహమే, అది తిరుగుతూ ఉంటుందని కనుగొని ప్రజలకు తెలియచేసిన కోపర్నికస్ను ప్రజలు ఎలా శిక్షించారో మీరు వినే ఉంటారు. ఇప్పుడు మరో శాస్త్రజ్ఞుడి గురించి తెలుసుకుందాం. అతని పేరు గెలీలియో. టెలిస్కోపు కనిపెట్టి అనేక సృష్టి రహస్యాలని ఛేదించి ప్రజల్లో పాతుకుపోయిన కొన్ని మూఢనమ్మకాలను పోగొట్టాలని ప్రయత్నం చేసిన మహా వ్యక్తి అతను. కానీ ఆ కాలం ప్రజలు అందరూ గెలీలియోని నమ్మలేదు. సూర్యుడి చుట్టూ భూమి తిరుగుతూ ఉందని చెప్పినందుకు చర్చి అధికారులు అతనికి యావజ్జీవ కారాగార శిక్ష విధించారు. అతను మరణిస్తే శరీరాన్ని అందరి శ్మశానంలో పూడ్చరాదని, సంతాప సభలు జరపరాదని హెచ్చరించారు. ఇంత జరిగినా తన సిద్ధాంతాన్ని విడువలేదు. ప్రజలు ఇప్పుడు కాకపోయినా భవిష్యత్తులో నమ్మి తీరుతారనే దృఢ విశ్వాసంతో ఉండేవాడు. గెలీలియో గెలిలే 1564వ సంవత్సరం ఫిబ్రవరి 18న ఇటలీ దేశంలో జన్మించాడు.
తండ్రి విన్సెంజియో మత బోధకుడుగా ఉండేవాడు. అంతకు 40 సంవత్సరాల ముందే కోపర్నికస్ భూమి కూడా ఒక గ్రహమే, అది ఎల్లవేళలా తిరుగుతూ ఉంటుంది, తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది అని ప్రకటించినందుకు ప్రజలు అతన్ని వెలివేశారు. ప్రజలు వెలివేసినా కొంతమంది దాని గురించి తీవ్రంగా ఆలోచించసాగారు. అందుచేతనే పాఠశాలల్లో, కళాశాలలో అతిపెద్ద చర్చనీయాంశంగా ఉండేది. గెలీలియోకి కోపర్నికస్ సిద్ధాంతం పట్ల గురి కుదిరింది. పాఠశాలలో అతడు తప్ప మరెవ్వరూ ఆ సిద్ధాంతంతో ఏకీభవించలేదు. గెలీలియో ఖగోళ, భౌతిక, గణిత శాస్త్రాలు అభ్యసించి ఆయా శాస్త్రాలకు సంబంధించిన పెద్దలను కలిసి తన అనుమానాలను తీర్చుకుని తత్సంబంధ వృత్తి కోసం ప్రయత్నాలు చేయసాగాడు. పీసా యూనివర్సిటీలో గణిత శాస్త్ర బోధకుడిగా ఉద్యోగం లభించింది. ఖగోళ శాస్త్ర, భౌతిక శాస్త్ర సిద్ధాంతాల విషయంలో అంతవరకు ఉన్న నమ్మకాలను గెలీలియో వమ్ము చేశాడు. ఉదాహరణకు అరిస్టాటిల్ సిద్ధాంతం ప్రకారం తేలికైన వస్తువు కన్నా బరువైన వస్తువు త్వరగా కింద పడుతుంది అని అందరూ నమ్మేవారు. కానీ అది తప్పు. వస్తువుల బరువు ఎంత ఉన్నా అవి సమాన వేగంతో కింద పడతాయి అని గెలీలియో అన్నాడు. అది చాలామంది మత మౌఢ్యులకు కోపం తెప్పించింది. అయినా అతను చలించలేదు. నేను రుజువు చేస్తాను అని చెప్పి చారిత్రాత్మక కట్టడం పీసా టవర్ ఎక్కి రెండు ఇనుప గుండ్లను అందరికీ చూపాడు. వాటిలో ఒకటి 10 పౌన్ల బరువు, రెండవది 1 పౌను బరువు కలిగి ఉన్నాయి. అందరూ చూస్తుండగా రెండు గుళ్లను ఒకేసారి ఒకే దిశలో జారవిడిచాడు. అవి రెండూ ఒకే సమయంలో భూమిని తాకాయి. అరిస్టాటిల్ సిద్ధాంతంలో దోషం, గెలీలియో సిద్ధాంతంలో సత్యం రుజువయింది. కానీ ప్రజలు అతను ఏదో తంత్రం చేసి ఉంటాడని విమర్శించారు. ఆనాదిగా అందరూ విశ్వసిస్తున్న సిద్ధాంతాలను వక్రీకరిస్తున్నాడని అతన్ని అవమానించి బలవంతంగా ఉద్యోగానికి రాజీనామా చేయించి పంపించారు. అవమాన భారంతో కుంగిపోవటం కన్నా ప్రజలు సత్యాన్ని గుర్తించలేకపోతున్నారని గెలీలియో ఎంతో బాధపడ్డాడు. అనంతరం పాడువా యూనివర్సిటీలో ఉద్యోగం రావడంతో అతని ఆశలు చిగురించాయి. అక్కడ ప్రశాంతంగా ఉద్యోగం చేసుకుంటూ ఖగోళ శాస్త్రంలో ప్రయోగాలు చేయడం ప్రారంభించాడు. ఆ ప్రయోగాలే టెలిస్కోపు కనిపెట్టడానికి దారితీశాయి.
నక్షత్రాలు, చంద్రమండలం కళ్ళ ఎదురుగా ఉన్నట్టుగా కనిపించే టెలిస్కోపు సృష్టి ఆ రోజుల్లో సంచలనం సృష్టించింది. చక్రవర్తులు, మేధావులు గెలీలియోని అభిమానించారు, అభినందించారు. యూరప్ ఖండాలలోని ప్రజలు గెలీలియోను అనేక విధాలా ప్రశంసించారు. టెలిస్కోపు ద్వారా అనేక పరిశోధనలు చేసి గెలీలియో ఇలా ప్రకటించాడు: భూమి తిరుగుతుంది. ఇంతకు ముందు కోపర్నికస్ చెప్పింది అక్షరాలా సత్యం. ఈ ప్రకటన చర్చి అధికారులకు ఎంతో కోపం తెప్పించింది. వారి మాటలే శిరోధార్యంగా భావించే ప్రజలు, చక్రవర్తులు కూడా గెలీలియోకి పిచ్చెక్కిందని భావించారు. అతను చర్చికి క్షమాపణ చెప్పే వరకు వదిలేది లేదని హెచ్చరించారు. చర్చి అధికారులు కూడా జీవిత ఖైదు విధించి నానా హింసలు పెట్టమని బెదిరించారు. చివరకు వారు అతన్ని కోర్టుకు లాగారు. ధర్మాసనం కూడా క్షమార్పణ కోరమని లేదా శిక్ష తప్పదు అని తీర్పునిచ్చింది. చేయగలిగిందేమీ లేక గెలీలియో సాష్టాంగపడి క్షమించమని కోరుతూ తనలో తాను అయినా భూమి తిరుగుతూ ఉంది అనుకున్నాడు. కోర్టులో ఓటమి అంగీకరించినా గెలీలియో తన సిద్ధాంతాన్ని వీడనాడలేదు. అనేక వ్యాసాలు రాశాడు. The Dialogue on the New Science, the Dialogue of the Two Principal System of the World అనే వ్రాసి సంచలనం సృష్టించాడు. కానీ ఎక్కువ మంది అతన్ని రచనలు బహిష్కరించారు. చర్చి అధికారులు అతన్ని పూర్తిగా వెలివేసి అతను మరణించిన తర్వాత అందరినీ పాతిపెట్టి శ్మశానంలో అతనికి స్థానం ఇవ్వకూడదని సంతాప సభలు పెట్టమని చర్చి తీర్మానించింది. జరిగిన అవమానానికి బాధపడుతూ ఆరోగ్యం పాడు చేసుకున్నాడు. చెవుడు, గుడ్డితనం వచ్చాయి. చివరకు తన 78వ సంవత్సరంలో అంటే 1642లో మరణించాడు. అతని కీర్తి ఆనాటి నుంచి నలుదిశలా వ్యాపించడం ప్రారంభమైంది. ఒక మంచి కార్యం తలపెట్టినప్పుడు, ఒక సత్యం పలికినప్పుడు అనేక సమస్యలు తలెత్తవచ్చు. అంతమాత్రానికే నిరుత్సాహపడి చేసే మంచి పని ఆపకూడదు. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగాలి. హరగోవింద ఖొరానా. దురదృష్టవశాత్తు మన దేశంలో ఈనాటికి విద్య విషయంలో ప్రజలకు సరైన అవగాహన లేదు. ప్రభుత్వ పరంగా కూడా ప్రోత్సాహం అంతంత మాత్రానే ఉంది. చెట్ల నీడ లేక ఎండలో మలమలమాడిపోతూ మారు మాట్లాడక చదువుకుంటున్న పేద బాలలున్నారు. అయితే అలా చెట్టు కింద స్కూల్లో చదువుకుని అంతర్జాతీయ ఖ్యాతి గడించిన, నోబెల్ బహుమతి పొందిన మన భారతీయుడి గురించి మీరు విన్నారా?
స్వయం కృషితో పైకి వచ్చి జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో పేరు ప్రఖ్యాతులు గడించిన ఆ మహాశాస్త్రజ్ఞుని పేరు డాక్టర్ హరగోవింద ఖొరానా. ఆయన చరిత్ర నేటి బాల బాలికలకు, ముఖ్యంగా గ్రామ ప్రాంతాలలో చదువుకుంటున్న వారికి, ఇంగ్లీషు మీడియం కాన్వెంట్ స్కూళ్ళలో సీటు దొరకక ప్రభుత్వ పాఠశాలలో చేరి తామేదో కోల్పోయామన్న బాధతో చదువుకుంటున్న విద్యార్థులకు మార్గదర్శకం కాగలదు. ఏ కులంలో పుట్టినా, ఏ గ్రామంలో జన్మించినా, ఏ పాఠశాలలో చదివినా మన శ్రద్ధ శక్తులే మన జీవితాన్ని, మన భవిష్యత్తుని నిర్ణయిస్తాయనే సత్యాన్ని చాటి చెప్పిన డాక్టర్ హరగోవింద ఖొరానా జీవితాన్ని పిల్లలందరూ ఆదర్శంగా తీసుకోవాలి. హరగోవింద ఖొరానా 1922 జనవరి 9న ప్రస్తుతం పాకిస్తాన్లో ఉన్న రాయ్పూర్ అనే కుగ్రామంలో జన్మించాడు. తండ్రి అదే గ్రామంలో ఇళ్ల శిస్తు వసూలు చేసేవాడు. దాదాపు 100 కుటుంబాలు ఉన్న ఆ గ్రామంలో కొద్దో గొప్పో చదువుకుంటున్న ఇద్దరిలో ఈయనొకడు. రెండవ వ్యక్తి స్కూలు టీచరు, ఏకోపాధ్యాయ పాఠశాలకు అధిపతి. హరవిందో ఖొరానా జీవ రసాయన శాస్త్రంలో విశేష పరిశోధనలు చేసి జీవులలో వారసత్వంగా సంక్రమించే లక్షణాలకు కారణభూతమైన జీన్స్ రహస్యాన్ని కనుగొన్నారు. జీన్స్ సృష్టికి మూలమని, DNA అణువుల మూలాన్ని కనిపెట్టి కృత్రిమ జీన్స్లను తయారు చేసే ప్రక్రియను తెలియచేశారు. అంటే భవిష్యత్తులో మన అభిరుచులకు తగిన జీన్స్ ద్వారా తగిన జీవులను సృష్టించి వంశపారంపర్యంగా వచ్చే కొన్ని ఇబ్బందులను తొలగించవచ్చునన్నమాట. హరవిందో ఖొరానా పల్లెటూరి చదువు అనంతరం లాహోర్కి వెళ్ళి అక్కడ పంజాబ్ యూనివర్సిటీలో BSc, MSc పూర్తి చేసి అందరి ప్రశంసలు పొందాడు. యూనివర్సిటీ ప్రొఫెసర్లు అతని మేధాశక్తికి ఆశ్చర్యపోతుండేవారు. ముఖ్యంగా జీవరసాయన శాస్త్రం, బయోకెమిస్ట్రీలో కొన్ని విషయాలపై అతను అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పడానికి ఇబ్బంది పడేవారు, దాటవేసేవారట. ఇంగ్లాండ్లో లివర్పూల్ యూనివర్సిటీలో రీసెర్చ్ చేయమని ఆ ప్రొఫెసర్లు పట్టుబట్టి ప్రభుత్వ స్కాలర్షిప్పుపై ఖొరానాని విదేశానికి పంపారు. లివర్పూల్ యూనివర్సిటీలో ప్రొఫెసర్ల అభిమానాన్ని విశేషంగా చూరగొన్నారు. వారు కూడా అతడు అడిగిన కొన్ని ప్రశ్నలకు సమాధానం చెప్పలేకపోయారు.
శరీరంలో జరిగే కొన్ని మార్పులు, వంశపారంపర్యంగా వచ్చే కొన్ని వ్యాధుల గురించి అడిగినప్పుడు అంతే, అతని శరీర నిర్మాణం అలాంటిది, దానికి మనమేం చేయలేము అని చెప్పేవారు. యువ శాస్త్రజ్ఞుడు ఖొరానా మనమెందుకు చేయలేము, జీన్స్ మూలాన్ని కనుగొంటే అది ఏమంత పెద్ద పని కాదు అనుకున్నాడు. PhD అందుకున్న తర్వాత అక్కడే ఉద్యోగం లభించింది. కానీ మాతృదేశ భక్తి గల ఖొరానా 1948లో భారతదేశం తిరిగి వచ్చి ఉద్యోగ ప్రయత్నాలు చేశాడు. దురదృష్టవశాత్తు భారతదేశంలో అతనికి తగిన ఉద్యోగం లభించలేదు. ఉద్యోగం కొరకు విశ్వ ప్రయత్నాలు చేసి చివరకు చేయగలిగిందేమీ లేక తిరిగి ఇంగ్లాండు వెళ్ళి కేంబ్రిడ్జి విశ్వవిద్యాలయంలో ప్రసిద్ధ శాస్త్రవేత్త, నోబెల్ బహుమతి గ్రహీత అయిన అలెగ్జాండర్ టాడ్ వద్ద 1951 నుంచి 2 సంవత్సరాల పాటు పరిశోధకుడిగా పనిచేశారు. తరువాత అదే విశ్వవిద్యాలయంలో ప్రొఫెసర్గా చేరి స్వశక్తితో పేరు తెచ్చుకొని ఆ విభాగానికి అధిపతి అయి 1960 దాకా పనిచేశారు. ఖొరానా మేధాశక్తి గురించి విన్న అమెరికాలోని విస్కాన్సిన్ యూనివర్సిటీ వారు తమ ఎంజైమ్స్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్కి అధిపతిగా చేరమని కోరారు. అప్పటికే ఆ సంస్థ జీవ రసాయన శాస్త్రంలో పరిశోధనలు చేయడంలో అగ్రగామిగా ఉంది. అందువల్ల ఖొరానా వెంటనే అంగీకరించి చేరారు. చేరిన క్షణం నుంచి ఒక్క నిమిషం వృధా చేయక అనేక పరీక్షలు, ప్రయోగాలు చేసి విదేశీ శాస్త్రజ్ఞులను సైతం దిగ్భ్రమపరిచాడు. 1968లో అతని మేధకు సరైన గుర్తింపు వచ్చింది. అదే అత్యంత ప్రతిష్ఠాత్మకమైన నోబెల్ బహుమతి. నిర్గెన్బర్గ్, రాబర్ట్ హోలీ అనే మరో ఇద్దరు శాస్త్రజ్ఞులతో కలిసి నోబెల్ బహుమతి స్వీకరించారు. నోబెల్ బహుమతి తీసుకున్న పిదప అతడు
అతడు.
పరిశోధనలను ఆపలేదు. దాదాపు 200 పరిశోధనా వ్యాసాలు రాసి ఔత్సాహికులైన శాస్త్రజ్ఞులతో మీరు నోబెల్ బహుమతి పొందవచ్చు, ప్రపంచంలో పరిశోధించవలసిన సృష్టి రహస్యాలు ఎన్నో ఉన్నాయి, ప్రయత్నించండి అని ఉత్సాహపరుస్తున్నారు. అమెరికా పౌరసత్వం స్వీకరించి ఇప్పుడు అక్కడే స్థిరపడిన ఖొరానా భారతీయుల గురించి ప్రస్తావిస్తూ అద్భుత మేధాశక్తి గల భారతీయులు ఎదుటి వ్యక్తిని గౌరవించాలనే సంస్కృతి గలవారు. అలా గౌరవించడంలో తమని తాము తక్కువగా అంచనా వేసుకోవాల్సిన అవసరం లేదు. అన్ని సదుపాయాలు ఉంటే భారతీయులు కూడా ఇతర అభివృద్ధి చెందిన దేశాల శాస్త్రజ్ఞులతో పోటీ పడగలరు అన్నారు.